अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
జర్ర మీరు జర్ర ఎంటకు వచ్చి తీసుకోండి బాబు, కొద్దిగా ఎంటకు రా నాన్న, కొద్దిగా ఎంటకు ఎంటకు రా. అన్నా రానా, నువ్వు ఉన్నావు, మాకేం ఇబ్బంది లేదు కానీ
మీరా అందుకు
జర అందరిని సెట్ చేసి తీద్దాం, తీసుకుందాం మేము.
అన్న ఒక్క నిమిషం.
అన్నా అన్నా
అన్న ఒక్క నిమిషం.
ఇంటర్నేషనల్ డాక్టర్స్ మనం డాక్టర్ సర్వీస్ చేస్తున్నారు, డాక్టర్స్ మనం సన్మానం చేయాలి. అది వాళ్ళ సొసైటీ చేస్తున్నారు.
ఆశీస్సులతో మీ ఆశీస్సులు శివ శివ భగవంతుడా, I am I am lucky fellow. Shiva Shiva Shiva, I am lucky fellow.
Thirty first
ధన్యవాదాలు.
Prem Bhai,
అన్నా
sir, Madan Mohan Reddy sir, Madan Mohan Reddy sir.
అన్న చేయాలన్న కొద్దిగా అన్నా రైట్ అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫస్ట్ జూలై స్టార్ట్ అవుతుంది అన్న Lions Club year, lionistic year first.
కొత్త ప్రెసిడెంట్
మొత్తం మీద రక్తం తీస్తున్నారు అన్న.
రక్తం ఇప్పుడు ఇస్తున్నారు మోహనన్న. అసలు ఈ చైర్ మర్చిపోయినా
Patel bhai, Patel bye bye, hello కర్రా నువ్వురా
నేను నిన్ను పిలువమన్నది ఫస్ట్ నిన్నే, అందుకే.
పాటిస్తుంటాం. అయితే అట్లే ఇక్కడ ఎందుకు పెట్టిందని వస్తే అనుకుంటే, లయన్స్ క్లబ్ ఏదైతే ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఏదైతే ఉందో రెండు వందల మూడు వందల దేశాల్లో మరి కార్యక్రమాలు ఇంటర్నేషనల్ లెవెల్లో లయన్స్ క్లబ్ ఉంది. మన దగ్గర కూడా షాద్నగర్లో కూడా ఒక నాలుగైదు క్లబ్బులు మన టౌన్లో కూడా ఉన్నాయి. మరి ఈరోజు ఫస్ట్ అన్నమాట లయనిస్టిక్ ఇయర్ జూలై ఫస్ట్ నుంచి జూన్ థర్టీ వరకు ఒక లయనిస్టిక్ ఇయర్ అన్నమాట. ఈ కార్యక్రమం మన ఈ కార్యక్రమానికి ఫస్ట్ డే ఏదైతుందో జూలై ఫస్ట్ డాక్టర్స్ డే సందర్భంగా మేము ఆనవాయితీగా ఒక ఇరవై ఏళ్ల నుంచి కూడా మరి డాక్టర్లను సన్మానం చేసుకోవడం, వాళ్ళు ఎందుకంటే వాళ్ళు మాకు మాకు ఎంతో సేవలు చేస్తూ కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలకు సేవలు చేస్తున్నారు. దాని సందర్భంగా మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. అదేవిధంగా మరి అదే రకంగా మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా మరి ఈరోజు పెట్టుకోవడం జరిగింది. మరి ఈ యొక్క క్లబ్కు నూతనంగా అయినటువంటి అశ్విన్ గారు మరి బ్లడ్కు ముందుంచి ఈరోజు మరి స్టార్టింగ్ డేల నుంచే ప్రెసిడెంట్ ముందుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం మరి ఇక్కడ వస్తారు తర్వాత. అట్లాగే సందీప్ కూడా ఇవాళ కె సందీప్, గపదనం సందీప్ ఇవాళ జోన్ చైర్మన్, అంటే ఆయన దగ్గర మూడు క్లబ్లు ఆయన కింద పనిచేస్తాయి. అట్లానే స్పెషల్గా ఈరోజు మరి ఇక్కడ సెక్రటరీ సాయి, తర్వాత ట్రెజరర్ సాయి వివేక్, బాలబ్ర పైకి రండి. అట్లా అధినేత అయినటువంటి మనోహర్ రెడ్డి గారు లైన్ లయన్స్ క్లబ్లో రీజన్ చైర్మన్, అంటే ఒక నాలుగు ఒక పన్నెండు క్లబ్లు నాలుగు జోన్లు అని ఉంటాయి. వారు మరి ఈరోజు మా లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉంటుందో స్టేట్లో వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే మరి శరత్ బాబు అన్న సీనియర్ సీనియర్ వారు వారికి కూడా ఒక క్యాబినెట్లో ఒక అంటే డిస్ట్రిక్ట్ క్యాబినెట్, మేము అనుకుంటాం వాళ్ళందరూ అనుకుంటారు ఏదో క్యాబినెట్ చెప్తున్నారు అన్న ఇక్కడ పెట్టి అనుకుంటారు, ఆ క్యాబినెట్ కాదు, మరి మా లైన్ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ అంటారు. ఎవరిదైనా కూడా ఒక క్యాబినెట్ ఉంటుంది, మీ దగ్గర కూడా ఉంటుంది, కింద ఉంటాయి పైన ఉంటాయి. కాబట్టి మరి క్యాబినెట్లో శరత్ బాబు అన్న మంచి కీలక వస్తున్నాడు, మదన్ మోహన్ రెడ్డి సార్, రవీందర్ రెడ్డి సార్, అలాగే మిగతా క్లబ్ రామచంద్ర గారు, అట్లాగే నాది కూడా ఒక సెక్రటరీగా, సుధాకర్ అన్న సెక్రటరీగా, మన శాంతిలాల్ పటేల్ గారు, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ బాధ్యతలు ఉన్నాయి సీనియర్స్, ఎందుకంటే ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. అట్లాగే మరి ఈరోజు మరి లయన్స్ క్లబ్ ద్వారా డాక్టర్లు సన్మానం చేసుకోవడం, మరి ముందుగా మా రెడ్డి నాయక్ ఇప్పుడు క్లబ్ కొత్త క్లబ్ కూడా స్పాన్సర్ మొన్ననే చేసిండ్రు, వారికి కూడా అభినందనలు. అట్లాగే డాక్టర్ విజయ్ కుమార్ గారు మరి స్పెషల్లీ హోమియోపతిలో ఇవాళ ముప్పై ఏళ్ల నుంచి సేవలు అందిస్తూ మా లయన్స్ క్లబ్ కూడా సేవలు అందిస్తూ మెంబర్గా ఉండి మరి సమాజానికి సేవ చేస్తున్నందుకు వారిని కూడా కృతజ్ఞతలు. అట్లాగే డాక్టర్ అనురాగ్ గారు, అనురాగ్ రెడ్డి గారు ఈ యొక్క బుగ్గారెడ్డి గార్డెన్ వల్ల వాళ్ళ తాతను పేరు నిలబెట్టాలని ఒక ఏమంటారు కొన్ని కోట్ల రూపాయలు పెట్టి మన షాద్నగర్లో మరి నెలకొల్పడం చాలా సంతోషకరం. ఇప్పుడిప్పుడే మరి లాస్ట్ ఇయర్ మొన్ననే జాయిన్ అయ్యింది లయన్స్ క్లబ్లో, వారు కూడా సేవలు అందిస్తారు, వారికి సంతోషం. అట్లాగే డాక్టర్ సింధు మేడం న్యాచురోపతి, మరి అందరూ కూడా లేడీస్ కూడా ఇవాళ మన దగ్గర ముందు ఉన్నారు, చాలా సంతోషం. అట్లాగే డాక్టర్ డాక్టర్ ఆనంద్ గారు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేడం మాధవి లత మరి బాస్ ఇప్పుడు ఇన్ఛార్జ్ అన్న ప్రోగ్రామ్ కంతా కాబట్టి అమ్మాయి డాక్టర్ గారికి ఇంకా మరి ఇప్పుడు ఇక్కడ వేదికపై ఉన్నటువంటి నాయకుడు మా మిత్రుడు బాబరన్న గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, అట్లానే మార్కెట్ కమిటీ చైర్మన్ మిగతా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నట్టు లేకపోతే అందరూ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, ప్రెస్ మిత్రులు అందరికీ కూడా మరి స్వాగతం పలుకుతూ మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఒక నిమిషం దీని గురించి మాట్లాడి వాళ్ళకు డాక్టర్ సన్మానం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం, శుభదినం. ముఖ్యంగా డాక్టర్స్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వారికి ఒక సన్మానం చేయాలి, డాక్టర్లకు గౌరవించాలనే ఒక ఆలోచనతో మరి నిన్ననే నాకు మనోహర్ రెడ్డి అన్న, మా మహేందర్ అన్న ఫోన్ చేయడం జరిగింది. తప్పకుండా వస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఇవాళ ఒక పవిత్రమైన రోజు అని కూడా అనొచ్చు మనం. డాక్టర్ వృత్తి అనేది అత్యంత ప్రాధాన్యత కలిగిన వృత్తి, పవిత్రమైన వృత్తి. కాబట్టి భగవంతుడు జన్మనిస్తే డాక్టర్ ఆ జన్మను పునర్జన్మగా ఎప్పుడు ఆరోగ్యం కుదుటపడినా, ఎప్పుడైనా మనిషి ఆరోగ్యాన్ని ఆరోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఒక్కొక్కసారి పునర్జన్మనిచ్చేదే డాక్టర్. కాబట్టి మరి ఆ డాక్టర్ వృత్తి చాలా పవిత్రమైంది. ఎన్నో కుటుంబాల నుంచి కూడా మరి డాక్టర్స్ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి వాళ్ళు ఒక లక్ష్యాన్ని ముందర పెట్టుకొని, అంటే తల్లిదండ్రులు కూడా కూడా ఆశిస్తూ ఉంటారు, నా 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 బిడ్డ నా కొడుకు డాక్టర్ కావాలని చెప్పి కూడా వాళ్ళు ఆశిస్తూ ఉంటారు. మరి అందరికీ సాధ్యపడదు అది. ఆ డాక్టర్ వృత్తి అనేది అందరికీ సాధ్యపడదు. కష్టపడి ఇష్టపడి చదువుకున్నప్పుడే ఈ డాక్టర్గా కాగలుగుతారు. ఇది నేను స్వయాన నేను మా కుటుంబాల నుంచి కూడా డాక్టర్లను తయారు చేయాలంటే ఎంత ప్రయాసం ఉందో, ఎంత ఇబ్బందులు ఉందో నాకు తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి గొప్పగా మరి ఈ యొక్క డాక్టర్ వృత్తి చేపట్టి మరి దానికి ఒక మంచి ప్రాధాన్యత కలిగిన వృత్తిలో మరి ప్రజలందరూ కూడా, పేద ప్రజలందరూ కూడా ఆశిస్తారు. మరి డాక్టర్ మీద ఎప్పుడైనా తన జీవితాన్ని నమ్మకంతో కూడా ఆ డాక్టర్ నమ్ముకొని తనకి ఏ రోగం వచ్చినా కూడా నాకు బాగుపరుస్తారనే ఒక నమ్మకంతో డాక్టర్ల దగ్గరకు వస్తూ ఉంటారు. కాబట్టి ఆ డాక్టర్ మనోధైర్యాన్ని ఇచ్చి తప్పకుండా నీకున్న డిసీజ్ నేను నయం చేస్తామని చెప్పి కూడా ఒక భరోసా, ఓ ఆందోళన చెందుతున్న రో పేషెంట్లకు ఒక నమ్మకం కల్పిస్తూ ఉంటారు. ఆ దిశగానే మన ప్రాంతంలో కూడా మరి ఫేమస్ రాజకీయ నాయకుడు ఇలా రాయికల్ దామోదర్ రెడ్డి అంటే ఇలా నియోజకవర్గంలో ఒక గొప్ప పేరున్న కుటుంబం. మరి వారి మన్మడైతారు మరి అనురాగ్ రెడ్డి గారు, మనోహర్ అన్న గారు ఒక మంచి హాస్పిటల్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చేస్తున్నా చెప్తా ఉంటాను, అన్న మనకు పుట్టుకతో ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏం రాదు, పేరు ప్రతిష్టలు సంపాదించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఏది రాదు. అదొకటి దృఢ దృఢ నిశ్చయంతో ఉండాలి. మనం పేరు ప్రతిష్టలే సంపాదించాలి. ఇలా మన కుటుంబ సార్థం ఉంటాయి, ఆస్తులు ఇవన్నీ ఉండాలని అనుకుంటాం, కానీ కాదు, మన పేరే ఉండాలి. కాబట్టి అటువంటి పేరు సంపాదించుకున్నప్పుడే మన జన్మకి సార్థకత ఉంటుంది. ఇది పవిత్రమైన వృత్తి కాబట్టి మరొకసారి డాక్టర్స్ డే సందర్భంగా ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు చేయలేని పని కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ఉన్న ఉదాహరణకు ఇలా లయన్స్ క్లబ్ కానీ రెడ్ క్రాస్ కానీ ఇటువంటి సంస్థలన్నీ కూడా ఉన్నది. సమాజానికి ఒక అండగా నిలబడాలి, సమాజాన్ని పురుకొల్పాలి, సమాజానికి కొన్ని విషయాలు తెలియనప్పుడు అవి తెలియపరచాలి, ఒక సామాజిక సేవ చేయాలనే ఒక సంకల్పంతోనే ఈ లయన్స్ క్లబ్లు అటువంటివి పుట్టిరు. కాబట్టి ఏళ్ళ కూడా చూస్తూ ఉన్నాం, ఎంతోమంది లయన్స్ క్లబ్లల్లో చేరడం, ప్రెసిడెంట్లు కావడం, నూతన క్లబ్లు ఏర్పాటు చేసుకోవడం, విస్తరించడం, ఇవన్నీ ఏంటంటే ఒక సామాజిక సేవ చేయాలని ఒక సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాలు చేయడం ప్రతి ఒక్కరికి ఆనందదాయకం, సంతోషాన్ని ఇస్తాయి. కాబట్టి మరి ఈ రోజు కూడా మరి డాక్టర్స్ గౌరవించుకోవడానికి లయన్స్ క్లబ్ వల్ల రక్తదానం చేయడం అనేది అన్ని దానంల కంటే గొప్ప దానం రక్తదానం. కాబట్టి సృష్టిలో ఏదైనా ఇవ్వగలుగుతాం, రక్తాన్ని ఏం చేయలేం కాబట్టి ఒక మనిషే ఇవ్వగలుగుతాడు. కాబట్టి ఇలా ఆ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన మన డాక్టర్స్కు అందరు కూడా లయన్స్ క్లబ్ వారు అందరు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుస్తా ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామి చేసినందుకు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, డాక్టర్స్ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అన్నా సైడ్.
ఇప్పుడు ఇక్కడ
రెడ్డి నాయక్
బాబు జర ఎంటకు.
ఒక్కటే నిమిషం.
బ్రో కొంచెం కెమెరా డౌన్ చేయవా ఒకసారి కొద్దిగా రైట్.
ఎంకరేజ్ చేస్తే మేడం పక్కన.
సాయి రారా. ప్రోత్సహిస్తున్న మీడియా వారికి కూడా చాలా కృతజ్ఞతలు అబ్బా. మీ నుంచి వచ్చిన సపోర్ట్.
చూడండి నా దగ్గర నిలబడు. ఇక్కడ చూడండి అన్న. ఇక్కడ చూడండి.
Lions Club of Shadnagar Town and Lions Club of Seva Sankalp, ఇక్కడ ఉన్నటువంటి అన్ని క్లబ్బులు కూడా మరి కార్యక్రమాలు చేయడం సంతోషకరం. మరి వాళ్లకు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మధ్యకాలంలో ప్రజలు ఏదైతే అన్న చెప్పినట్టుగా ఇందాక మరి హాస్పిటల్స్ పెట్టడము, డాక్టర్స్ చదివి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పరిస్థితి బాగాలేదు కాబట్టి కొంతమందికి వస్తుంది సీటు, కొంతమందికి రాదు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ ధనాన్ని వెచ్చించి తల్లిదండ్రుల అంబిషన్ కొరకు చేస్తున్నటువంటి డాక్టర్స్ పెద్ద హాస్పిటల్స్ పెట్టడము మనము ఎంతైనా అభినందించాలి. కానీ ఈ కాలంలో నేను ఒక సందర్భంగా నేను చెప్పదలుచుకున్న ప్రజలకు, కామన్ మ్యాన్కు, ఎందుకంటే ఇవాళ ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది, ఎవరో కర్మగాలో లేకపోతే సమ్ కర్మ నమ్ముతాం కాబట్టి మనము ఖాళీ ఏదన్నా జరిగింది అనుకోండి, అట్లాంటి అప్పుడు ఏం చేస్తున్నామంటే హాస్పిటల్ మీద దాడి చేస్తాం, ఆ డాక్టర్స్ మీద దాడి చేస్తాం. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవాళ అవేర్నెస్ రావాలి మనకు. అవేర్నెస్ రాకుంటే మనం మనం రక్షించుకోవడం ఫస్ట్. దీని కొరకు మరి మనము ఏం తింటే, ఏమి తాగితే ఏం ఆరోగ్యం ఎట్లా ఉంటుంది అని చెప్పి ఆ విధంగా ముందుకెళ్ళాలి. కానీ డాక్టర్ దగ్గర పోయి డాక్టర్ దగ్గరికి పోతే నేను చనిపోయిండు, లేకపోతే వాళ్ళే ఇవాళ లక్షలు డిమాండ్ చేయడం మంచి మంచి పద్ధతి కాదు. వాళ్ళు ప్రాణం ఇవ్వడానికి వాళ్ళకి ఇచ్చే ఏంటంటే మనం వంద, రెండు వందలు, ఐదు వేలు, పదివేలు ఇస్తాం. వాళ్ళు పోయి మనం పది లక్షలు ఇయ్యి, ఇరవై లక్షలు ఇయ్యి అంటే వాళ్ళు తీసుకున్నది ఏంది, వాళ్ళ వాళ్ళ చేతిలో ఉంటుంది. కానీ ఎంతవరకు ప్రయత్నం చేయాలో వాళ్ళు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. డాక్టర్స్ను మనము ఎప్పుడు కూడా చిన్నగా చేయొద్దు. ఇవాళ చిన్న ఫస్ట్ ఎయిడ్ కాడ నుంచి కూడా పెద్ద డాక్టర్ వరకు కూడా వాళ్ళు ప్రాణాలు కాపాడడానికే ఉన్నారు. కాబట్టి హాస్పిటల్స్ పైన కానీ డాక్టర్స్ పైన కానీ దాన్ని ఈ రోజు నుంచి అన్నా మనము అందరం ఎవ్వరం కూడా అవేర్నెస్ వచ్చి ఈ రోజు నుంచి ఎక్కడ కూడా మనము అట్లాంటి దాడులు అట్లాంటి మనం మాట్లాడడం బంద్ చేసుకోవాలని చెప్తూ మరొకసారి డాక్టర్స్ ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎవ్రీ ఇయర్ ఫస్ట్ జూలై నాడు ప్రపంచవ్యాప్తంగా మానవ సేవయే మాధవ సేవ.
మీరు పెద్ద ఉన్న
భగవంతుని తర్వాత మనం అందరం కూడా డాక్టర్లను మానవ రూపంలో ఉన్న మనం భగవంతునిగా మనం అందరం చూడడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి మన ప్రాణాలను కాపాడే వ్యక్తులు డాక్టర్లు. కాబట్టి మనం అందరం కూడా మన జనరేషనే మనం అనుభవించినాం కోవిడ్ కాలంలో. అసలు ఒక కుటుంబ సభ్యులు కూడా దగ్గరికి రావాల్సిన సందర్భంలో ఒక డాక్టర్ మాత్రమే సేవా దృక్పథంతో మనం ముందుండి మన ప్రాణాలను కోట్ల కోట్లాది మంది ప్రాణాలను కాపాడే డాక్టర్లకు వాళ్ళు నిరంతరం చేసే సేవలో భాగంగా వాళ్ళను సేవను గుర్తించే ఉద్దేశంతో ఇంటర్నేషనల్ స్థాయిలో లయన్స్ క్లబ్ రెండు వందల ఆరు దేశాలలో ఈరోజు ఫస్ట్ జూలైని డాక్టర్స్ డేగా నిర్దేశించింది. దాంట్లో భాగంగా మన షాద్నగర్ ప్రాంతంలో సర్వీస్ చేస్తున్న డాక్టర్లందరినీ కూడా అభినందించే బాధ్యత సమాజంలో మా పైన లయన్స్ క్లబ్ పైన ఉంది. కాబట్టి మేమందరం లయన్స్ క్లబ్ వాళ్ళని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పనిచేసే డాక్టర్లకు వాళ్ళని డాక్టర్స్ డే సందర్భంగా అభినందిస్తూ, సమాజ సేవలో ఇంకో భాగంగా మనం కొంటే దొరకని వస్తువు బ్లడ్ కాబట్టి ఆ డాక్టర్స్ డే నాడు వాళ్ళని అభినందించుకుంటా సమాజ సేవలో భాగంగా ఉండాలని చెప్పని లయన్స్ క్లబ్ తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరినీ ప్రజలందరినీ కూడా ఏంటంటే ఎక్కడ డాక్టర్స్ మనకు చేసే కృషిని దయచేసి డాక్టర్స్ని ఎక్కడ అవకాశం ఉన్నా అక్కడ అందరూ కూడా ప్రజలను అభినందించి వాళ్ళను ఇంకా మనకు సేవ చేయడానికి అవకాశం కల్పించవలసిందిగా మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఇంకొకటి ఏంటంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఎక్కడ జరిగినా యంగ్, ఎందుకంటే ఎక్కడ కూడా మనం కొనడానికి అవసరం లభ్యత లేదు కాబట్టి మీకు ఎక్కడ అవకాశం ఉన్నా దాన్ని మీరు ఇవ్వండి. మళ్ళీ లయన్స్ క్లబ్ తర్వాత తరపున మీ కుటుంబ సభ్యులకు మళ్ళీ ఎప్పుడు అవసరం ఉన్నా మేము తప్పకుండా ఆ బ్లడ్ అవసరం ఉన్న కుటుంబ సభ్యులకు కూడా బ్లడ్ ఇప్పించే విధంగా లయన్స్ క్లబ్ కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మన గౌరవ శాసనసభ్యులు గారు పాల్గొన్నందుకు వారికి మరి అందరు ప్రజాప్రతినిధులందరికీ మా లయన్స్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
Lions Club అందరూ ఇక్కడ ఆ, లక- మన డాక్టర్స్ డే సెలబ్రేషన్ మరియు మళ్ళా ఇక్కడ doctors doctors blood donation camp ఇక్కడ మేము కండక్ట్ చేయడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ చేశారు, ఓపెనింగ్ చేశారు. ఈ అంటే డాక్టర్స్ డే అంటే ఏ, చాలా వాళ్ళకు మన వాళ్ళు ఎంతో సేవ చేస్తారు. వాళ్ళకు మనము సన్మానం చేయవలసింది చాలా అవసరమైన విషయం. అందుగురించి వీళ్ళకు ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మా లయన్స్ క్లబ్ నుంచి అందరము ఇక్కడ ప్రతి సంవత్సరం చేస్తాము.
ఈ రీజన్లో ఉన్న
నా నా రీజన్లో మొత్తము ఈ ఆ, పన్నెండు క్లబ్బులు ఉన్నాయి. ఈ పన్నెండు క్లబ్బులకు ముగ్గురు ముగ్గురు జెడ్సీలు జోన్ చైర్మన్లు ఉంటారు. వీళ్ళందరికీ అన్ని క్లబ్లలో బాగా జరుగుతుంది. ఇప్పుడు అన్ని అన్ని క్లబ్లో.
Thank you.
Doctors day సందర్భంగా షాద్నగర్ నియోజకవర్గంలో బుగ్గారెడ్డి హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ వారి శాఖ శాఖ లయన్స్ క్లబ్ శాఖ ఆధ్వర్యంలో ఇలా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ఎంతో రక్తదానం చాలా గొప్ప దానం. అన్ని దానాల కంటే రక్తదానం గొప్ప దానం.
సమాజంలో ఎంతోమంది ఇలా రక్తం లేక ప్రాణాలు కోల్పోతూ ఉంటారు కాబట్టి వారికి ఈ యొక్క రక్తం వల్ల వాళ్ళకు ప్రాణదానం పోసిన వాళ్ళం అవుతాం కాబట్టి లయన్స్ క్లబ్ స్వాతంత్ర దినోత్సవం కంటే ముందర సందు కూడా లయన్స్ క్లబ్ అనేది సామాజిక సేవ చేస్తూ ఉంటుంది. రెడ్ క్రాస్ ఈ లయన్స్ క్లబ్లు కాబట్టి మన షాద్నగర్లో లయన్స్ క్లబ్ నిజంగా కూడా చెప్పాలంటే ఎంతో సామాజిక సేవ చేస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం రెండు మూడు శిబిరాలు ఏర్పాటు చేసుకోవడంగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం. పేదలకు, పేద కుటుంబాలకు రక్తం కొనలేని పరిస్థితి ఉన్న ఒక ప్రమాదంలో ఉన్నప్పుడు ఈ రక్తదానం ఇవ్వడం వల్ల వారికి సద్వినియోగం అవుతూ ఉంది కాబట్టి ఈ రక్తదానం వల్ల ఒక ప్రాణాన్ని కాపాడ కాపాడగలుగుతామనే ఒక ఆలోచనతోనే ఈ యొక్క లయన్స్ క్లబ్ ఈ దిశగా సామాజిక సేవ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇలా teachers day sorry sorry doctors day సందర్భంగా ఈ యొక్క శిబిరాన్ని చాలా విజయవంతం చేసినందుకు లయన్స్ క్లబ్ ఆర్గనైజేషన్కు, అదేవిధంగా డాక్టర్లకు, బుగ్గారెడ్డి కాంప్లెక్స్, బుగ్గారెడ్డి హాస్పిటల్ మేనేజ్మెంట్కి అందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.